మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుషవంతుడై ఉంటావు అన్నాడు.
నీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు.
ఈనాడు తల్లులకు అన్నం పెట్టని, తండ్రులను గౌరవించలేని కొత్త తరం లేకుండా పోలే.
ఈసారి పెట్టిద్దాం. కడదాం. కానీ చల్లగా వెళ్తే బాగుంటుంది, ఫ్యాన్ ఉంటే సరిపోతుంది.
ఎందుకని నువ్వు వదిలేసే చిన్నతనంలో చిన్నతనంలో దేవుడు నువ్వు వేడుకుంటూ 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 బిడ్డలను అనుగ్రహిస్తే పెరిగిన వాడు వయసు వచ్చా వాడు నేర్చుకుంటాడులే, వాడు వచ్చిన వాడు వాడు తెలుసుకుంటాడులే అని వదిలేసిన కారణాన వాడు నిన్ను నన్ను వదిలేసే పరిస్థితిలో ఉంటాడు.
ఈసారి సెట్ చేస్తాం.
కాబట్టి జాగ్రత్త వహించాలి. అబ్రహాము తన కుమారుణ్ణి, రాహేలు తన కుమారుణ్ణి, అలాగే హన్నా తన కుమారుణ్ణి ఒక విశేషమైనటువంటి మనుషులుగా తీర్చిదిద్దారు. ఎందుకంటే ఈనాడు మన పిల్లలు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆస్తి సంపాదించి అందరిలో పది మంది పర పరపతి కాదు, పరపతి కాదు కావాల్సింది ఎదుటివాడిని గౌరవించడం, నమస్కరించడం, ఇంటికి వచ్చినటువంటి ఒక వ్యక్తిని అభిమానించటం, సన్మానించటం, తల్లిదండ్రులకి వృద్ధాప్య దశలో పట్టించుకుని ముద్ద వేయటం, ఇది వాడు బాల్యం నుండి రావాలి, అంతేగాని మధ్యలో వచ్చేది కాదు సమా. కాబట్టి గ్రంథంలో ప్రత్యేకంగా తెలియజేస్తున్నాడు. సమయం అయిపోయింది, వారు ఇచ్చిన సమయం నేను ముగిస్తాను. రాజుల రెండో గ్రంథం అన్నాను, సమయం అయిపోయింది. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రియమైన దేవుని పిల్లరా, జాగ్రత్త. దేవుడు మాత్రము తన మహిమను ప్రతి ఒక్కరి పట్ల ప్రదర్శిస్తాడు. దొంగతనం చేసేవాడికి వర్షం కురుస్తుంది, యథార్థంగా బ్రతికేవాడికి వర్షం కురుస్తుంది. నీతిగా బ్రతికేవాడి పట్ల దేవుడు కృతజ్ఞత కలిగి ఉంటాడు, దుర్మార్గంగా బ్రతికేవాడి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉంటాడు. దేవుని యొక్క ఏర్పాట్లలో దేవుని యొక్క కృతజ్ఞత భావంతో ఉపకారిగా ఉండే వర్షంలో దేవుడు ఎలాంటి విధంగా కానీ అన్యాయం చేసేవాడు కాదు. అన్యాయం చేసే ఎందుకంటే తన చిత్తానుసారంగా కార్యాలు జరిగిస్తాడు. ఏ సమయంలో హెచ్చించాలో, ఏ సమయంలో రక్షించాలో, ఏ సమయంలో సంరక్షించాలో, ఏ సమయంలో ఆదుకోవాలో, ఏ సమయంలో గొప్ప చేయాలో, ఏ సమయంలో ఆ దీనికి ప్రత్యేక ఒక మనిషి యొక్క ఆత్మ సంబంధమైన జీవన శైలి ప్రామాణికం, భక్తి ప్రామాణికం, విశ్వాసం ప్రామాణికం, ప్రార్థన ప్రామాణికం, అలాగే మనిషి దేవుణ్ణి వేడుకునే విధానం ప్రామాణికం, సమాజంలో మానవత్వం కలిగి బ్రతికేటువంటి జీవనశైలి ప్రామాణికం. వృద్ధాప్యంలో తన తల్లిదండ్రులను సన్మానించలేని కోట్లు పడగెత్తిన కుమారుడు ఉంటే మంచిదా, లేకుంటే మంచిదా? నిజం చెప్పాలి.
ఓ మా వాడికి అంత ఉన్నా నన్ను చూడట్లేదయ్యా, వాడు ఉన్నా లేకపోయినా నాకేం అనే తల్లి లేరా?
ఉన్నారు.
కాబట్టి సంపద కంటే ఏది గొప్ప? సంస్కారం గొప్ప. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు నువ్వు ప్రార్థించి మొక్కుని వేడుకొని వేడుకోగా అద్భుతమైన కుమారుడు అనుగ్రహిస్తే వాడిని నువ్వు వదిలేసావు, వదిలేసావు. వాడు బాల్యంగా ఉన్నప్పుడే వాడికి ప్రత్యేకంగా ఆ ఏమన్నాడో తెలుసా గ్రంథంలో? బాలుడుగా ఉన్నప్పుడే వాడిని నడవలసిన త్రోవ వాడికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పేసింది గ్రంథంలో. నువ్వు బాలుడు ఉన్నప్పుడు వదిలేసావు, వాడు వయసు వచ్చినప్పుడు వాడే నేర్చుకుంటాడు, వాడు వయసు వచ్చినప్పుడు ప్రార్థన చేసాడు, వాడు వయసు వచ్చినప్పుడు బైబిల్ చదువుకుంటాడు, వాడు వయసునప్పుడు ఎదుటి వాడిని గౌరవిస్తాడు, వాడికి ఇప్పుడు ఏం తెలుసు అంటుంటాం. కాదు, బాల్యంలోనే బాల్యంలోనే చేయాలి. కావున ప్రియమైన దేవుని పిల్లారా, మన పిల్లలు నడిచే నడవను బట్టి ఎదుటివాడు మెచ్చుకున్నాడు అనుకో, ఏమొస్తుంది నీకు?
గౌరవం.
అదే మహిమ, అదే మహిమ. అర్థమవుతుందా? అదే మహిమ. మన బిడ్డ పది మందిలో గొప్ప పేరు సాధించింది, అదే మహిమ. ఇంకేముంది? నాకు అన్నం లేకపోయినా నా పిల్లలు చాలు, నా పిల్లలు చాలు. నిన్న రోజున ఒక ఆయన హాస్పిటల్లో ఉంటే విభేదంగా ఉన్న ఒక కొడుకు హాస్పిటల్లో ఉన్న తండ్రిని చూసి ఆయన అంటున్నాడు అనమాట, నా పెద్ద కొడుకు నాకు దగ్గరకు వచ్చాడు, అదే చాలు నాకు. ఏ ఏంటండి ద్వేషం ఉందా? ద్వేషం తీసేసాడే మనిషి. కోపం ఉంది, ద్వేషం ఉంది, ఈ ద్వేషాన్ని వదిలిపెట్టాడు. హాస్పిటల్లో ఉన్నాడు, మా నాన్న చూసి రావాలని బయలుదేరాడు. వెళ్ళి చూశాడు. చూసిన తర్వాత ఎక్కడ లేని ఆనందం వస్తుంది అన్నమాట తండ్రికి. ఎంత ఆనందం అంటే, పక్కన కొడుకును బాబాయినా అన్నయ్య కొడుకు వచ్చాడు అనమాట. వాళ్ళకి అన్నదమ్ములు పళ్ళ, ఈ అన్న కొడుకు వచ్చాడు చూడటానికి, నా పెద్ద కొడుకు వచ్చాడు చాలు నాకు, నా రోగం అంతా పోయింది పో అన్నాడు. ఇంకేంటి? కావున ప్రియమైన దేవుని పిల్లలు జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు మనుషుని లోపల అంతరంగంలో ఒక విశేషమైన నైతిక విలువను ఏర్పాటు చేశాడు, ఒక విశేషమైన సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. మనిషి ప్రతి ఒక్కళ్ళు ఒక విశేషమైన శక్తి ఉంది, విశేషమైన శక్తి ఉంది. దేనికి ఉపయోగించాలి ఆ శక్తిని? దేనికి ఉపయోగించాలి? దేవుడు దేవుని దగ్గర శక్తి ఉంది, మహిమ ఉంది, దేనికి ఉపయోగించాడు? మనుషులకు మన కోసం ఉపయోగించాడు. ఈనాడు.